హాయ్ హలో నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత అండ్ ఈ రోజు Bigg Boss season eight day fourteen గురించి అయితే చెప్పడానికి వచ్చేసాను. సో నా మాటల్లో రివ్యూని మీకు కళ్ళకు కట్టినట్టయితే చూపించడానికి వచ్చేసాను అనమాట. సో డే ఫోర్టీన్ మనందరికీ తెలిసిందే, సండే. సో సండే ఫండేలో చాలానే మంచి ఫన్ ఉంది, మంచిగా అన్ని రకాల ఎమోషన్స్ క్యారీ అయినాయి అనమాట. సో స్టార్టింగ్ స్టార్టింగ్ వచ్చేసి బిగ్ nagarjuna గారు సోనియాని నుంచోబెట్టి లైక్ ఒక పాట పాడమ్మా అని అన్నారు. అండ్ దీని తర్వాత సోనియా ఏదైతే మైక్ ఉందో దానిపైన వైఎస్ అనే ఒక బ్యాచ్ ఉంది. సో వైఎస్ అనే దాంట్లో వై అంటే యశ్వీరా అని చెప్పి nagarjuna గారు అంటే సోనియా తెగ సిగ్గుపడిపోయింది. అండ్ why అంటే యశ్వీర్ తన కాబోయే హస్బెండ్ కావచ్చు, బాయ్ ఫ్రెండ్ కావచ్చు, బట్ ఇలా nagarjuna గారు చెప్పగానే అలా సోనియా సిగ్గుపడింది అనమాట. సో యశ్వీర్ సోనియా అంట. సో తర్వాత ఏం జరిగిందంటే మొత్తం ఎవరైతే హౌస్ మేట్స్ ఉన్నారో సో వాళ్ళందరినీ యాక్షన్ రూమ్లోకి అయితే వచ్చామన్నారు. ఎందుకు అనంటే మనకి ఇప్పుడు టూ చీఫ్స్ ఉన్నారు, ఒకరు నిఖిల్ అండ్ అలానే ఒకరు అభయ్. ఈ టూ చీఫ్స్ దగ్గరికి టూ క్లాన్స్ కాబట్టి సో ఎవరి క్లాన్లోకి ఎవరు వెళ్ళాలి అనేది ఈసారి చీఫ్ డిసైడ్ చేయరు, కంటెస్టెంట్సే డిసైడ్ చేసుకుంటారని చెప్పి nagarjuna గారు చెప్పారు. సో స్టార్టింగ్ స్టార్టింగ్ వచ్చేసి విష్ణుప్రియ అయితే నిఖిల్ క్లాన్ చూస్ చేసుకుంది. అండ్ దేనికి అనేది కూడా ఒక రీజన్ అయితే ఇచ్చింది. అలా ఎవరు ఎవరు క్లాన్లోకి వెళ్ళారు అనేది సపరేట్ అయిపోయారనమాట మొత్తం హౌస్ మేట్స్. అట్ లాస్ట్ పాత చీఫ్లు ఇద్దరు మిగిలారు, యష్మి అండ్ నైనిక. సో యష్మి అయితే అభయ్ టీం చూస్ చేసుకొని వెళ్ళింది అండ్ నైనికాకి నో ఆప్షన్, నిఖిల్ టీంలోకే వెళ్ళింది. మొత్తం హౌస్ మేట్స్ అందరూ టూ క్లాన్స్గా విడిపోయారనమాట. సో దీని తర్వాత ఒక సేవింగ్ అయితే జరిగింది. అదేంటి అని అంటే ఒక బాక్స్లో లోపల ఆల్రెడీ ఒక కలర్ ఉంది. సో వీళ్ళకి వైట్ బాల్స్ అయితే ఇచ్చారు. సో వైట్ బాల్ లోపల వేయగానే సో ఆ లోపలైతే రెడ్ ఉంటుందో గ్రీన్ ఉంటుందో ఆ కలర్ అంటుకుంటుంది అనమాట. సో nagarjuna గారు చెప్పినప్పుడు ఎవరి పేరైతే చెప్తారో వాళ్ళు పుల్ చేసినప్పుడు ఏ కలర్ బాల్ అంటే గ్రీన్ ఉంటే సేఫ్, రెడ్ ఉంటే అన్సేఫ్. సో ఈ సేవింగ్ మోడ్లో విష్ణుప్రియ అయితే సేవ్ అయింది. అండ్ the next వచ్చేసి గేమ్ కండక్ట్ చేశారు nagarjuna గారు. అదేంటి అని అంటే సో ప్లాస్మాలో ఒక టూ ఫొటోస్ చూపిస్తారనమాట. సో టూ ఫొటోస్ జాయిన్ చేయగానే ఒక నేమ్ are ఒక వర్డ్ వస్తుంది. సో అది చెప్పాలి. సో ఇరు టీం నుంచి ఒక్కొక్కరు ఒకరు వచ్చారనమాట. సో ఎవరు గెస్ట్ చేశారు వెంటనే ఆ బెల్ అనేది కొట్టాలి. సో ఇలా ఈ గేమ్ జరుగుతున్న టైంలోనే ఇంకో సేవింగ్ టైం అయితే జరిగింది. అది ఏంటి అని అంటే సో ఒక్కొక్కరికి ఒక్కొక్క పాట్ ఇచ్చారు. అందులో వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ కాయిన్స్ ఉంటాయి. సో nagarjuna గారు ఎవరి పేరైతే పిలుస్తారో వాళ్ళు వచ్చి ఆ ఏదైతే ఆ పాట్ని కింద పెట్టి కొట్టాలి. కొట్టినప్పుడు సిల్వర్ కాయిన్ వస్తే not safe, gold coin వస్తే సేఫ్. సో ఈ సేవింగ్ టైంలో మణికంఠ అయితే సేవ్ అయ్యాడు అనమాట. సో దీని తర్వాత ఇంకా గేమ్ అలా కంటిన్యూ అవుతూ ఉంది. సో ఎవరైతే కరెక్ట్గా నా బెల్ కొట్టి కరెక్ట్ ఆన్సర్ చెప్తారో వాళ్ళు కరెక్ట్ చెప్పినా కరెక్ట్ చెప్పకపోయినా డ్యాన్స్ అయితే వేశారనమాట. సో ఎవరైతే ఆ టైప్ నుంచి ఈ టైప్ నుంచి ఒక్కొక్కరు వస్తారో అలా డ్యాన్స్ చేశారు. ఎట్ లాస్ట్ విన్ అయింది మాత్రం నిఖిల్ క్లాన్ అనమాట. సో నిఖిల్ క్లాన్ విన్ అవ్వకన్నా ముందు nagarjuna గారు ఒకటి చెప్పారు. సో ఈ టీంలోంచి కానీ ఈ టీంలోంచి కానీ ఎవరైతే హార్ట్ బ్రేకింగ్ స్టోరీ చెప్తారో సో వాళ్ళు వాళ్ళే విన్నర్ అని చెప్పి nagarjuna గారు అనౌన్స్ చేసినప్పుడు సీత నుంచి ఉంది. సో సీత నుంచి నేను చెప్పిందంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తనకి పెళ్లి వరకు వెళ్ళి తన పెళ్ళి ఆగిపోయింది అండ్ ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో తన్ని మోసం చేశారు. అదే టైంలో తను ఒక ఫోర్టీన్ కేజెస్ తగ్గిందని చెప్పింది. బట్ nagarjuna గారు ఏమన్నారంటే హార్ట్ బ్రేకింగ్ అనేది ఈ టైంలో ఈ జనరేషన్లో చాలా కామన్. సో నాకు అసలు వ్యాలిడ్ రీజన్ లైక్ ఎందుకు అనేది నాకు ఒక వ్యాలిడ్ స్టోరీ కావాలన్నప్పుడు సో ఆమె అందులో నుంచి అసలు ఆ హార్ట్ బ్రేకింగ్లో నుంచి ఎలా బయటకు వచ్చింది అనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెప్పింది. సో అలా నిఖిల్ క్లాన్ అయితే విన్ అయ్యారనమాట. సో నిఖిల్ క్లాన్ విన్ అయిన తర్వాత nagarjuna గారు వాళ్ళకి టూ ఆప్షన్స్ ఇచ్చారు. ఒకటి ఫిఫ్టీన్ థౌసండ్ విన్ అయ్యారనమాట. సో ఈ ఫిఫ్టీన్ థౌసండ్ ప్రైజ్ మనీలో యాడ్ చేయాలా లేదంటే హ్యాంపర్ కావాలా అని చెప్పి. సో సీత ఏమనుకుందంటే ఆమెనే అడిగింది అనుకొని సో వెంటనే నుంచుంది. లైక్ ఆమెను అడుగుతున్నారు అనుకొని చెప్పేస్తుంటే వెంటనే విష్ణుప్రియ అరే టీంతో డిస్కస్ చేయని చెప్పి విష్ణుప్రియ చెప్పగానే సీత కూర్చుండిపోయింది. సో సారీ నేను ఇంకా నా నన్ను అడిగారు అనుకున్నాను అందుకనే చెప్తున్నాను అన్నట్టు చెప్పింది. బట్ ఇదే టైంలో పృథ్వీ ఫిఫ్టీన్ థౌజండే కదా సో ఎందుకు మనం హ్యాంపర్ తీసుకుందాం అన్నట్టు పృథ్వీ అన్నాడు. బట్ ఇక్కడ ఫిఫ్టీన్ థౌజండ్ కాదు కదా, ఈ సింగిల్ రూపీ కూడా చాలా వాల్యుబుల్ అనమాట. సో ఫిఫ్టీన్ థౌజండ్ ఆయనకి చాలా చిన్న అమౌంట్ అనిపించింది, ఎందుకో ఆయన గేమ్లో చాలా సీరియస్ లేడు అని అయితే నాకు అనిపించింది. బట్ సీత ఏమందంటే ఫిఫ్టీన్ థౌజండ్ అనేది ప్రైజ్ మనీలో యాడ్ అయితే అది కొంచెం బిగ్ అమౌంట్ అవుతుంది అని చెప్పి వాళ్ళు డిసైడ్ అయ్యారనమాట. అదే సీత ఎలా చెప్పగానే సో టీం అంతా డిసైడ్ అయ్యింది ఏంటి అని అంటే సో ప్రైజ్ మనీ అని అయితే చెప్పారు. సో వెంటనే nagarjuna గారు అనౌన్స్ చేసింది ఏంటి అని అంటే ఇప్పుడు prize money five lakh forty five thousand నుంచి ఫైవ్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్కి వచ్చింది అని అయితే చెప్పారు. సో ఇందులో two lakh forty five thousand Nikhil క్లానే win అయ్యారని చెప్పి అయితే nagarjuna గారు చెప్పారు. సో యాక్చువల్లీ క్లాన్స్ కింద విడిపోయినప్పుడు నేను మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. అదేంటి అని అంటే సో క్లాన్స్ కింద విడిపోయినప్పుడు ఈచ్ క్లాన్కి ఒక పేరు పెట్టమని, సో నిఖిల్ క్లాన్ని విష్ణుప్రియ అండ్ అలానే అభయ్ క్లాన్ని ప్రేరణ పెట్టమని nagarjuna గారు చెప్పారు. సో విష్ణుప్రియ ఏం సెలెక్ట్ చేసింది అని అంటే name Shakti. So Nikhil clan name Shakti and అలానే అభయ్ క్లాన్ నేమ్ కాంతారా. సో ఇలా టూ క్లాన్స్ నేమ్స్ అయితే ఫిక్స్ అయినాయి. సో మీకు లాస్ట్ అంటే ఇందాక ఏం చెప్పుకొచ్చాను అని అంటే సో ఇలా Nikhil clan prize money win అయ్యారు. సో ఆ ప్రైజ్ మనీ కాస్త ఫైవ్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ అయింది. సో దీని తర్వాత ఇంకో సేవింగ్ మోడ్ అయితే జరిగింది. అదేంటి అని అంటే సో ఇప్పుడు ఎవరైతే నామినేషన్స్లో ఉన్నారో వాళ్ళైతే నుంచున్నారు. సో ప్రతి ఒక్కరికి ఒక బాక్స్ ఇచ్చారనమాట. సో ఆ బాక్స్లో గ్రీన్ కలర్ క్యాప్సికమ్ ఉంటే సేఫ్ అండ్ రెడ్ ఉంటే not safe అనమాట. సో ఈ ప్రాసెస్లో సీత అండ్ అలానే పృథ్వీ సేవ్ అయ్యారు. అండ్ రిమైనింగ్ పర్సన్స్ వచ్చేసి shekar basha and అలానే ఆదిత్య ఓం అనమాట. సో వీళ్ళు మాత్రమే రిమైనింగ్ ఉన్నారు. సో వీళ్ళని సేవింగ్ చేయాలి ఎలా అని అంటే, సో జనరల్గా డెసిషన్ అనేది ఆడియన్స్ తీసుకుంటారు. బట్ ఈసారి ఈ సీజన్లో ట్విస్ట్ ఏంటి అని అంటే, సో డెసిషన్ అంటే వీళ్ళిద్దరిలో ఎవరు ఉండాలి ఎవరు వెళ్ళిపోవాలి అనేది అక్కడున్న కంటెస్టెంట్సే డిసైడ్ చేసుకోవాలని చెప్పి nagarjuna గారు అనౌన్స్ చేశారు. సో ఈ డెసిషన్ టైంలో నాకైతే ఒకటి అనిపించింది ఏంటంటే, shekar basha గారు వాళ్ళ వైఫ్ డెలివర్ అయ్యారు. సో బేబీ బాయ్ వచ్చిందన్న విషయం మనందరికీ తెలిసిందే. సో ఎందుకో ఆ బాబు దగ్గరికి వెళ్ళాలనో లేదంటే ముందుగానే ఏమైనా అగ్రిమెంట్ అయ్యిందో నాకు అనిపించింది ఏంటి అని అంటే, ముందుగానే ఏమైనా shekar basha చెప్పుంటాడు, లైక్ నేను మా బాబు పుట్టిన త అంటే ఎప్పుడైతే పుడతాడో నేను ఆ వీక్ నేను బయటకు వచ్చేస్తానని. లేకపోతే జనరల్గా ఆడియన్స్ తీసుకునే డెసిషన్ ఇప్పుడు హౌస్ మేట్స్ తీసుకోవడం అనేది నాకు ఎందుకో కొంచెం రియల్గా ఏం అనిపించలేదు ఆ ఏదైతే ఎలిమినేషన్ ఉందో. అండ్ సో elimination ప్రాసెస్ ఎలా జరిగింది అని అంటే, సో గార్లైన్స్ అంటే పూలదండలు పెట్టారు. సో ఎవరైతే ఉండాలి అనుకుంటున్నారో వాళ్ళకెళ్ళి ఆ పూలదండ వేయాలి. సో ఎవరైతే ఉండకూడదు అనుకుంటున్నారో వాళ్ళకి వేయకూడదు అనమాట. సో ఇది నామినేషన్ ప్రక్రియ. సో ఈ టైంలో అందరూ హౌస్ మేట్స్ అందరూ వచ్చి ఆదిత్య గారికి వేశారు. సో shekar basha గారు ఎలిమినేట్ అయ్యారు. బట్ శేఖర్ గా shekar basha గారు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఎందుకంటే వాళ్ళ బాబుని చూడొచ్చు అని చెప్పి. సో ఆయన బయటకైతే వచ్చేసారు. సో బయటకు వచ్చిన తర్వాత nagarjuna గారి దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన ఫుల్ జర్నీ అనేది ఏవి రూపంలో అయితే చూపించారనమాట. సో చూపించిన తర్వాత సో మనందరికీ తెలిసిందే, ఎవరైతే ఎలిమినేట్ అవుతారో ఎలిమినేట్ అయ్యే కన్నా ముందు వాళ్ళ చేత స్టేజ్ మీద ఒక గేమ్ ఆడిస్తారు nagarjuna గారు. సో ఇప్పుడు ఏంటి అని అంటే ఇటువైపు ఫేక్ అండ్ ఇటువైపు రియల్ అని చెప్పి ఒక బర్డ్ పెట్టారు. సో ఇందులో త్రీ మెంబర్స్ అండ్ ఇటువైపు త్రీ మెంబర్స్ ఫొటోస్ అయితే పెట్టాలి, ఎవరు ఫేక్ ఎవరు రియల్ అనేది. సో shekar basha గారు ఫస్ట్ రియల్లో విష్ణుప్రియ, సీత, ప్రేరణ, సో వీళ్ళు ముగ్గురు ఫొటోస్ పెట్టి రీజన్స్ ఇచ్చారు. సో ఫేక్లో వచ్చేసి Manikanta, Aditya and Sonia photos అయితే పెట్టారు. సో దీనికి తగ్గ రీజన్స్ దేనికి ఇచ్చారు అండ్ రియల్కి తగ్గ రీజన్స్ రియల్కి ఇచ్చారు. సో ఫేక్ అండ్ రియల్ ఇలా అయ్యింది. అండ్ నిన్నటి ఎపిసోడ్ ఇలా అయితే ముగిసిందనమాట. బట్ నేను గమనించింది ఏంటి అని అంటే, అంటే మీరు గమనించారో లేదో నాకు తెలీదు, ఒకవేళ గమనిస్తే నాకైతే కమెంట్ చేయండి. సో నేను గమనించింది ఏంటి అని అంటే, సో జనరల్గా బిగ్ బాస్ హౌస్లోకి వాచెస్ అనేది అలౌ లేదు. బట్ అక్కడ మీరు చూసినట్లయితే అబ్బాయి చేతికి వాచ్ ఉంది. సో అసలు బిగ్ బాస్ హౌస్లో వాచ్ అలౌ లేనిది, బట్ అక్కడ వాచ్ ఎందుకు వచ్చింది? సో మీకు డౌట్ రావచ్చు, అసలు వాచ్ ఎందుకు లోపలికి అలౌ లేదు అనని. సో జనరల్గా హౌస్ మేట్స్కి టైం అనేది తెలియకూడదు, అంటే ఇప్పుడు ఎంత అయింది, సో కాసేపట్లో ఎంత అవుతుంది అనేది టైం అనేది తెలియకూడదు. సో బిగ్ బాస్ లెమ్మన్నప్పుడు లెగాలి, పడుకోమన్నప్పుడు పడుకోవాలి. సో అలానే జరుగుతాయి అన్నమాట అక్కడ టాస్క్లు కానీ ఏదైనా సరే. సో అందుకనే వాచ్ అనేది లోపలికి ఎలా ఉండదు, బట్ అబ్బాయి చేతికి ఎందుకు వాచ్ ఉంది? సో అదొక doubt. And the second one వచ్చేసి నా ఇంకోటి ఏంటి అని అంటే nagarjuna గారు హోల్ ఎపిసోడ్ మొత్తం విష్ణుప్రియ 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 ఓన్లీ విష్ణుప్రియని మాత్రమే హైలైట్ చేసినట్టు అనిపించింది నాకు. అండ్ ఆయన మిగతా వాళ్ళ పేర్లు కూడా అసలు కొంతమంది పేర్లు అయితే కనీసం పలకలేదు, కొంతమంది పేర్లు అక్కడక్కడ అక్కడక్కడ పలికారు, కానీ విష్ణుప్రియ పేరు మాత్రం తెగ పలికారు. బట్ ఎందుకు nagarjuna గారు విష్ణుప్రియకి అంత హైప్ ఇవ్వాలని చూస్తున్నారో నాకైతే అర్థం కాలేదు. సో ఇది అన్నమాట. ఇలా అయితే డే ఫోర్టీన్ అయితే ముగిసింది. అండ్ ఇప్పుడైతే టూ క్లాన్స్ నిఖిల్ అండ్ అలానే అభయ్ క్లాన్స్ అయితే ఉన్నాయి. సో ఈ టూ క్లాన్స్లో ఈసారి ఎవరు బాగా ఆడతారు అనేది అయితే మనం చూద్దాము. సో మళ్ళీ డే ఫిఫ్టీన్తో మళ్ళీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బాయ్ గాయ్స్.